VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అండ్ అన్ని విభాగాల ఆధ్వర్యంలో సంయుక్తంగా కార్తీక మాస వన భోజనాల కార్యక్రమం ప్రథమ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా సోమవారం భీమారం చింతగట్టు ఓఆర్ఆర్ క్రాస్ రోడ్ మామిడి తోటలో నిర్వహించినట్లు ఆర్య మహాసభ ప్రధాన కార్యదర్శి దొడ్డ మోహన్ రావు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా దొడ్డ మోహన్ రావు మాట్లాడుతూ హన్మకొండ జిల్లా పరిధిలోని పద్నాలుగు మండలాల నుండి సుమారు వెయ్యి మంది ఆర్యవైశ్య కుటుంబాల సోదరి సోదరిమణులు హాజరయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభకు హాజరైన భక్తులకు మామిడి తోట ప్రాంగణంలో ఆర్యవైశ్య భక్తుల కోసం శివలింగం ప్రతిష్ఠించి అభిషేకాలు, కోమట్ల ఆరాధ్య దైవం గోమాతను తీసుకొచ్చి గోపూజ, తులసి చెట్టు, ఉసిరి కొమ్మలకు పూజలు నిర్వహించామని తెలిపారు. అనంతరం హాజరైన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు ఆటపాటలు, దాండియా తంబలాల కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. హాజరైన ఆర్యవైశ్య కుటుంబాల సభ్యులకు భోజనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు తోడ సురేష్, కోశాధికారి శ్రీరామ్ రవీందర్, వర్కింగ్ ప్రెసిడెంట్ పెనిశెట్టి రఘు, చకిలం రాజేశ్వరరావు, ఆర్యవైశ్య కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ఏదైతే శివుని లింగం కానీ, తర్వాత ఉసిరి చెట్టు కానీ, గోమాతను కానీ, తర్వాత తులసి మాతను కానీ అరేంజ్ చేయడం జరిగింది. చాలా పెద్ద మొత్తంలో ఈరోజు ఇక్కడికి మహిళామణులు, తర్వాత వైశ్య సోదరులు అటెండ్ అయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మేము చాలా సంతోషం వ్యక్తపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి.
వాసవి జై జై వాసవి. ఆర్యవైశ్య మహాసభ హన్మకొండ జిల్లా వివిధ విభాగాలు సంయుక్తంగా ఈరోజు కార్తీక మాస వనభోజనాలు మరియు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు పద్నాలుగు మండలాల నుంచి ఆర్యవైశ్య సోదర సోదరీమణులు, పిల్లలు, పెద్దలు దాదాపు ఒక వెయ్యి మంది హాజరైనారు. వీరందరికీ కూడా భోజన కార్యక్రమాలు, ఆటలు, పాటలు, దాండియా, తంబోలా చాలా కార్యక్రమాలు నిర్వహించి వారందరూ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతున్నది. మేము ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ప్రజాహిత కార్యక్రమాలు అన్ని కా అన్ని వర్గాల ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. హెల్త్ క్యాంప్స్, పేదలకు పెన్షను, తర్వాత పేద పిల్లలకు నోట్ బుక్స్, తర్వాత గోరింటాకు సంబరాలు, బతుకమ్మ సంబరాలు, తర్వాత జా నిరుద్యోగులకు జాబ్ మేళా, ఇలా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ విధంగానే మేము కార్యక్రమాలు నిర్వహిస్తాం. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పుకుంటున్నాం. ఈరోజు మేము నిర్వహిస్తున్న వనభోజనాల కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా కార్తీక మాసం అంటేనే శివుని శివుని పూజ చేస్తారు కాబట్టి ఈరోజు మేము ఈ తోటలో శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉసిరి చెట్టును పెట్టడం జరిగింది, తులసి మొక్కను పెట్టడం జరిగింది, గోమాతను కూడా తీసుకురావడం జరిగింది. మా కోమట్లకు దైవం గోమాత కాబట్టి గోవును కూడా తీసుకొచ్చి ఈరోజు పూజా కార్య దైవ కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు, ఎంటర్టైన్ ప్రోగ్రామ్స్ అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం హన్మకొండ జిల్లా ఆర్యవైశ్యులందరూ మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అంటే మీడియా మిత్రులకు మరియు మా ఆర్యవైశ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. నా పేరు దొడ్డా మోహన్ రావు, హన్మకొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి.